బంగారము ధర తక్కువ వచ్చిందని ఎక్కడ పడితే అక్కడ కొంటున్నారండి. ఇగో చూడండి బంగారము. ఇవాళ రేపు బంగారం షాప్ వాళ్ళు ఇన్- షాపులల్లో టెస్టింగ్ మిషన్లు పెట్టుకుంటున్నారు బాగా, హోల్సేల్ షాప్ వాళ్ళు. ఎందుకంటే అట్లా చిన్న చిన్న ముక్కలు రకరకాల బిస్కెట్ రూపాల్లో ఇస్తుంటే బంగారం చెక్ చేస్తుంటే ఓ అట్లా వస్తుందండి బంగారము. ఇది కూడా ఊరికే టెస్ట్ చేస్తే తెలియదండి, కరిగి దెబ్బలు కొట్టి టెస్ట్ చేస్తేనే తెలుస్తుంది. మామూలు టెస్ట్ చేస్తేనేమో double nine five double nine eight triple nine వస్తుంది. కానీ కరిగిచ్చి టెస్ట్ చేస్తే ఇగో గో- ఓస్మియం అటండి, పాయింట్ ఫైవ్ ఎయిటా, సిల్వరు కాపరు. సరే సిల్వర్ కాపర్ కలిస్తే ఏం కాదండి, ఓస్మియం అది కెమికల్, మంచిది కాదు, హెల్త్ పాడవుతుంది. అది క- చేసే వర్కర్కి లేదంటే వేసుకున్న వాళ్ళకి అందరికి పాడవుతుంది. జాగ్రత్త అండి, చెక్ చేయించుకోండి. మీకు మంచిగా నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గర గోల్డ్ తీసుకోండి, తర్వాత చెక్ చేయించుకోండి. మీకు ఎప్పుడైనా డౌట్ వస్తే కరిగి చెక్ చేయండి. మామూలుగా ఈ స్కిన్ టెస్ట్ చేస్తారు, అది కరెక్ట్ కాదండి. దాన్ని ఒక చిన్న ముక్క కరగండి, చెక్ చేయండి. కరిగితే కూడా నల్లగా కావద్దు. చెక్ చేస్తే క్వాలిటీ చెక్ చేస్తే కూడా త్రిబుల్ నైన్ రావాలండి, నైంటీ నైన్ పాయింట్ నైన్ రావాలా. అందులో బంగారంలో బంగారమే ఉండాలా. మళ్ళీ ఈ వెండి కాపరు ఆ, ఓస్మియంలు అవన్నీ ఉండకూడదండి. సరే ఏదున్నా ఓస్మియం అయితే డేంజర్ అండి, జాగ్రత్త అండి. కట్ చేసినాక చెక్ చేసుకోండి, కట్ చేసి.